నిఘా నేత్రాలను వదలట్లేదు. వ్యక్తిగత భద్రత కోసం ఏర్పాటు చేసుకుంటున్న సీసీ కెమెరాలను సైతం సైబర్ నేరగాళ్లు హ్యాక్ చేస్తూ ఉన్నారు. అందులోని ఫుటేజ్ను వాడుకుని మోసగించేందుకు సామాజిక మాధ్యమాల్లో పెడతామని బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని సైబర్ భద్రతా నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇటీవల గుజరాత్లోని రాజ్కోట్లో పాయల్ మెటర్నిటీ ఆసుపత్రి సీసీటీవీ కెమెరాలను సైబర్ నేరగాళ్లు హ్యాక్ చేయడంతో దీనిపై చర్య మొదలైంది. ఇళ్లు, కార్యాలయాల్లోని సీసీటీవీ కెమెరాలు సైతం హ్యాకింగ్కు గురయ్యే ప్రమాదముందని, కొద్దిపాటి జాగ్రత్తతో ఆ ముప్పు నుండి తప్పించుకోవచ్చని సైబర్ నిపుణులు చెబుతూ ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్ను ఎలా హ్యాక్ చేస్తారు? సీసీటీవీ కెమెరాలను ఇన్స్టాల్ చేసిన తర్వాత వాటి ఫీడ్ను చేసేందుకు మనం ఏర్పాటు చేసుకునే ఖాతాకు సంబంధించిన సీసీటీవీ కెమెరాలకు డిఫాల్ట్ పాస్వర్డ్లను చాలా మంది మార్చరు. దీంతో హ్యాకర్లు సులభంగా కెమెరాలోకి చొరబడుతూ ఉన్నారు. కొన్ని సీసీటీవీ కెమెరాల సాఫ్ట్వేర్లు లోపాలు ఉండటం కూడా హ్యాకర్లకు కలిసొస్తూ ఉంది. బలహీనమైన వైఫై నెట్వర్క్లు కూడా హ్యాకర్లకు సులభమైన లక్ష్యాలుగా మారుతూ ఉన్నాయి. ఫిషింగ్ ఈమెయిళ్లతో హ్యాకర్లు యూజర్ పాస్వర్డ్లు, ఇతర సమాచారాన్ని సేకరించి హ్యాకింగ్కు పాల్పడుతూ ఉన్నారు. హ్యాక్ చేయడం వల్ల కలిగే నష్టాలేంటి? వ్యక్తిగత గౌప్యతకు భంగం కలుగుతుంది. ఇల్లు, కార్యాలయాల్లోని ముఖ్యమైన సమాచారం దొంగలిస్తారు. బెదిరింపులు, బ్లాక్మెయిల్లకు గురయ్యే ప్రమాదం ఉంది. ఆర్థికంగా నష్టాలు కలిగే ప్రమాదం కూడా ఉంది. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే సీసీటీవీ కెమెరాలకు తప్పకుండా స్ట్రాంగ్ పాస్వర్డ్లు పెట్టుకోవాలి. అవి సులువుగా ఇతరులు గుర్తించలేనట్లుగా ఉండాలి. సీసీటీవీల సాఫ్ట్వేర్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. వైఫై నెట్వర్క్ను సురక్షితంగా పెట్టుకోవాలి. అనుమానాస్పద లింకులు, ఈమెయిళ్లపై ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయకూడదు. అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే సైబర్ పోలీసులు లేదా cyber crime portal one nine three జీరోలో ఫిర్యాదు చేయాలి.